Praise the Lord. దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి ఘనత కలుగునుగాక. ఈ దినము దేవుని యొక్క వాగ్దానము కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ సంకీర్తన పదవ చరణము. నా పూర్ణ హృదయముతో నిన్ను నేను వెదికియున్నాను, నన్ను నీవు నీ ఆజ్ఞలను విడిచి తిరగనీయకుము అని ఇక్కడ భక్తుడు తెలియచేస్తున్నాడు. దేవాతి దేవుడిని భక్తుడు పూర్ణ హృదయముతో వెతికాడు. అయితే అయ్యా, నీ తట్టు నుండి నన్ను తిరగనీయొద్దు అని చెప్పి దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నటువంటి ఒక ప్రార్థన వాక్యములను మనము ఈ దినము వింటున్నాం. అయితే భక్తుడు ఎలాగైతే దేవునికి దగ్గరగా ఉండాలని భక్తుడు ఆశపడి ఈ మాట అన్నాడో, ఈ ఆశ ఈ దిన క్రైస్తవ జీవితాన్ని జీవిస్తున్నటువంటి మనకు ఉన్నదా అని మనము ప్రశ్నించుకోవాలి. ఎందుకంటే పూర్ణ హృదయముతో నిన్ను నేను వెతికి ఉన్నాను అని భక్తుడు అంటాడు. ఒక రాజు అయి ఉండి ఆ రాజు ఈ మాట అంటున్నాడు. అయితే మనము దేవుణ్ణి పూర్ణ హృదయంతో వెతుకుతున్నామా అంటే మనకి కష్టం వచ్చినప్పుడు వెతుకుతాం, దుఃఖం వచ్చినప్పుడు వెతుకుతాం, అవసరం ఉన్నప్పుడు వెతుకుతాం. మిగిలినప్పుడు దేవుడు లేదు, ఏమీ లేదని చెప్పి మరి ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాం, నిరాకరిస్తున్నాం. అయితే అవసరాన్ని బట్టి దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. అయితే ఇక్కడ భక్తుడు అంటాడు, నా పూర్ణ హృదయంతో నేను వెతికి ఉన్నానని. పూర్ణ హృదయంతో మనం దేవుణ్ణి వెతుకుతున్నామా? ఒకవేళ వెతకకపోతే వెతకండి. వెతికినప్పుడే ఆయన మనకు దొరుకుతాడు. రెండవదిగా అంటాడు, నీ ఆజ్ఞలను విడిచి నన్ను తిరగనీయకు అంటున్నాడు. అంటే నాకేదైతే నువ్వు చెప్పావో ఆ మాట ప్రకారం జీవించే హృదయాన్ని నాకు దయచేయండి అయ్యా. నీ మనసుని ఆ నీవిచ్చిన వాక్యం ప్రకారం, ఆజ్ఞ ప్రకారం జీవించే హృదయాన్ని నాకు ఇవ్వండి అని చెప్పి భక్తుడు ఎలాగైతే దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నాడో, ఎప్పుడు దేవుని మాటకి, దేవుని యొక్క వాక్యానికి లోబడి జీవిద్దాం. దావీదు వలె మనము పూర్ణ హృదయంతో దేవుని వెతుకుదాం, దైవాశీర్వాదములు పొందుకుందాం. ప్రార్థన చేద్దామా? ప్రార్థన. ప్రేమ స్వరూపి శ్రేష్టమగు నామమునకై కృతజ్ఞతలు నాయన. ఉదయకాల సమయమందు భక్తుడిని మా ఎదుట మీరు ఉంచారు, నీకు వందనాలు. పూర్ణ హృదయంతో ప్రభువా వెతుకుచున్నానని భక్తుడు అన్నాడు. అటు హృదయాన్ని మాకు దయచేయండి. నటించే హృదయం తీసివేయండి దేవా. పూర్ణ హృదయంతో నేను వెతికి హత్తుకునే భాగ్యాన్ని దయచేయండి. నీ ఆజ్ఞలను విడిచి తిరగకుండా మమ్మల్ని స్థిరపరచండి, కృప చూపించండి. బలవంతుడానికి స్తోత్రం.
అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యము, ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి విడుదల, రక్షణ లేని ప్రజలకు రక్షణ ఇచ్చి ప్రతి వారిని నీ రాకడికి సిద్ధపరచమని క్రీస్తు పేరిట వేడుకుని ఉన్నాము తండ్రి. ఆమెన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.